అందరికీ నమస్కారం. SR qube ఛానల్కి స్వాగతం. simha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో నుంచి చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రాశి వారికి భవిష్యత్తులో సహాయక చర్యలు అందుతాయి. యాత్రలు మన వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేస్తాయి. ఈ రాశి వారు ధైర్యంగా ఉండడం వల్ల జీవిత మార్గం కుదురుతుంది. ఈ రాశి వారు ధైర్యంగా ఉండడం వల్ల కష్టకాలంలో నిలబడి దైవ సహాయం పొందుతారు. సన్నిహితులతో ఈరోజు దైవ దర్శనాలు చేసుకుంటారు. ఈ రాశి వారు పూజలు చేయడం వల్ల ప్రతి ఒక్కరి మనసులో ఓపిక పెరుగుతుంది. ఈ రోజు మీ పిల్లలు మీ పనిలో సహాయం చేస్తారు. మీకు అతి త్వరలోనే వివాహం జరిగే అనుకూల పరిస్థితులు ఏర్పడవచ్చు. ఈ రోజు మీ పెద్దలు మీకు ఆర్థికంగా సహాయం చేయవచ్చు. మనశ్శాంతి లేకపోవడం వల్ల మనలో ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. మీ కర్మ బలవంతంగా ఉంటే మీరు ఎదుర్కొంటున్న ప్రతి సవాల్ను విజయవంతంగా అధిగమిస్తారు. మీరు చేసిన మంచి కర్మలు సమయం ద్వారా మంచి ఫలితాలను ఇస్తాయి. పుణ్య ఫలాలు లేకపోతే మీరు ఎప్పటికీ సానుకూల మార్గంలో జీవించలేరు. ఈ రోజు మీరు మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం కొంత డబ్బు ఖర్చు చేస్తారు. భార్యాభర్తల మధ్య అనుకూలత లేకపోతే సంబంధాలు స్మార్ట్ గా కొనసాగవు. ఈ రోజు మీ కుటుంబ సభ్యులతో ఆస్తికి సంబంధించిన విషయంలో గొడవలు రావచ్చు, కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలు ఫలిస్తాయి. కుటుంబ బాధ్యతలను తిరస్కరించడం అశాంతిని కలిగిస్తుంది. ఒక స్త్రీ వల్ల గొడవలు మొదలవుతాయి. ఒక స్త్రీ వల్ల కుటుంబంలో అపోహలు పుట్టి వివాదాలు నెలకొంటాయి. మీరు చేసిన ప్రతి పనికి తప్పులు వెతికే వారి వల్ల మీకు కోపం వస్తుంది. బలహీనతలతో జీవించడం మన సత్తాను నిరూపించుకోవడంలో అవరోధాలను పెంచుతుంది. రాహుకాలం చూడకపోవడం వల్ల ప్రయాణంలో ఇబ్బందులు రావచ్చు. ఇతరుల పనుల్లో జోక్యం చేసుకోవడం వల్ల మీరు ఇతరుల వ్యక్తిగత జీవితంలో ఆందోళన కలిగిస్తారు. ఈ రోజు రాజకీయ నాయకులకు మంచి పేరు వస్తుంది. ఈ రోజు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది. ఈ రోజు ప్రేమ జీవితంలో పాత జ్ఞాపకాలు తాజాగా ఉంటాయి. మిమ్మల్ని మీరు వేరొకరి జీవితంతో పోల్చుకోవడం మానుకోండి. ఈ రాశి వారికి ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త తప్పనిసరి. పెద్ద సమస్యల్ని చిన్నగా చూడగలిగితే ఆందోళన తొలగిపోతుంది. మీరు మీ భాగస్వామి నుండి అనవసరమైన అంచనాలను పెంచవద్దు. మీ కుటుంబంలో మీ తల్లిగారి అవసరాలను తీర్చడం మీ బాధ్యత. వారికి ఏమైనా అవసరం ఉంటే మీరు తప్పకుండా వారి అవసరాలను తీర్చడానికి ప్రయత్నించాలి. అత్తమామల సహకారం కుటుంబంలో సామరస్యాన్ని పెంచుతుంది. విద్యార్థులు చదువు పట్ల నిర్లక్ష్యంగా ఉండడం వల్ల రానున్న రోజుల్లో సమస్యలు తప్పవు. బంధుమిత్రులతో ఉన్న సమస్యలు తొలగుతాయి. మీరు భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేయడానికి ఈ రోజు మంచి రోజుగా ఉంది. మీరు రెస్టారెంట్ వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం ద్వారా ప్రయోజనాలను పొందవచ్చు. ఈ రోజు మీరు క్రీడలు ఆడేటప్పుడు మరొకరితో గొడవ పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి, కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ఈ రాశి వారు మీ పని మీరు చూసుకోవడం చాలా మంచిది. ఈ రోజు మీరు మీరు పనిచేసే చోట ఒకరికి ఉచిత సలహాలు ఇచ్చినా అది మీకు చెడుగానే రావడం జరుగుతుంది. కావున మీ పని మీరు చూసుకోవడం చాలా మంచిది. ఈ రాశి వారు తలపెట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. పనుల్లో తొందరపాటు మంచిది కాదు. ఈ రోజు మీ స్నేహితుల్లో కొందరు నమ్మక ద్రోహం చేసే అవకాశాలు ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. పిల్లల అవసరాలను ముందుగా పరిగణించండి. ఈ రోజు మీరు మీ పిల్లల కోసం కొంత డబ్బును ఖర్చు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశివారు దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఈ రాశివారు ఈ రోజు ప్రయాణాలకు దూరంగా ఉంటే మంచిది. మీరు అత్యవసరంగా వెళ్లాలనుకుంటే మీరు రాత్రి ప్రయాణాలకు దూరంగా ఉండండి. జాగ్రత్తగా ఉండండి. పూజలు చేయకపోవడం వల్ల మానసిక ఒత్తిడి, ఆందోళన పెరుగుతుంది. ఈ రోజు ఈ రాశివారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఏడు, అదృష్ట రంగు వచ్చేసి గులాబీ రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.